నమస్తే, welcome to Suman TV. 2024 ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుందా అనే విషయాన్ని తిండి నారాయణ రెడ్డి గారు, బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వారి మాటలు మనం తెలుసుకుందాం. ముందుగా నమస్కారం సార్.
ముందుగా అందరికీ కూడా నమస్కారం. మరి ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకి, సుమన్ టీవీ యాజమాన్యానికి, మరి సుమన్ టీవీని ఆదరిస్తున్నటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. మరి ఈరోజు మిత్రులు
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
BJP 2024లో అధికారంలోకి వస్తుందా అని ఒక క్వశ్చన్ వేయటం జరిగింది. అది మేము ఒక బీజేపీ వ్యక్తిగా, సీనియర్ లీడర్గా మా యొక్క లక్ష్యం 370 స్థానాలు. మేము ఆ లక్ష్యాన్ని చేరుకుంటాం. ఎన్డీఏ మిత్రపక్షంతో కలిపి 400 పైచిలుకులుగా మా యొక్క లక్ష్యం. మరి బీజేపీ గ్రాఫ్ 2014 నుంచి కనుక చూసుకున్నట్టయితే 270 పైచిలుకులు మొదటి దఫా, తర్వాత మొన్న 303. ఇప్పుడు మేము నేషనల్ మీడియా కావచ్చు, మొత్తం సర్వే సంస్థలన్నీ కూడా 2024లో మరొకసారి నరేంద్ర మోడీ గారు మంచి మెజారిటీతోటి 350 పైచిలుకుల స్థానాలతోటి వస్తాయని చెప్పేసి అన్ని సర్వేలు చెప్తున్నాయి. ఆ నమ్మకం కూడా మాకుంది.
బీజేపీ పార్టీ రాబోయే 2024 ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో ఎన్ని ఓటర్లు నమోదవుతాయని మీరు భావిస్తున్నారు?
2019 ఎలక్షన్ వేరు, 2024 వేరు. ఎందుకంటే ఈ గత ఈ 5 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయిలో ఈరోజు మాకు పోలింగ్ వ్యవస్థ పటిష్టంగా ఉంది. బూత్ ఏజెంట్లు కానీ, శక్తి కేంద్రాలు కానీ, మరి అన్ని చోట్ల ఈరోజు పటిష్టంగా ఉంది. ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. మేము ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతున్నామనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
దర్శి నియోజకవర్గంలో బీజేపీ పార్టీ క్యాడర్ బలంగా ఉందా లేదా?
మాకు దర్శి మండలంలో అన్ని స్థాయిల్లో ఉన్నారు. ఈరోజు బూత్ లెవెల్లో ఉన్నారు, మండల టీం ఉంది. మేము ఇప్పుడు గత వారం రోజులుగా మరి ప్రజాక్షేత్రంలో ప్రజా పోరు 2 నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి మరి ప్రజా సానుకూలమైనటువంటి విధానాలు, ప్రజల్లోకి ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు ఏ రకంగా చేరాయని చెప్పేసి మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు చాలా స్పందన చాలా అద్భుతంగా ఉంది. మరి ఒకసారి మోడీకి ఓటు వేస్తామని అని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో ఉంది.
బీజేపీ పార్టీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేసిందే, అన్యాయం చేసిందే?
ఇది చాలా మంచి క్వశ్చన్. ఎందుకనంటే మరి ఏదైతే మరి రాష్ట్ర విభజన 2014 ముందు రాష్ట్ర విభజన జరిగిందో, కేవలం ఒక 5-6 నెలలు ముందుగా కాంగ్రెస్ పార్టీ తన యొక్క స్వలాభం కోసం మరి రాష్ట్రాన్ని విడదీసింది. ఆ సందర్భంలో మరి ఒక్కటి మనం గమనించాలా, మరి మాజీ ప్రధాని వాజ్పేయి గారు మరి కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు, బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు 3 రాష్ట్రాలు ఇవ్వటం జరిగింది. మరి మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మరి బీహార్ నుంచి జార్ఖండ్, మరి అట్లనే విధంగా 3 రాష్ట్రాలు కొత్త రాష్ట్రాలు ఇచ్చినప్పటికీ అన్ని రాష్ట్రాలు కూడా ఇరుపక్షాలు కూడా స్వీట్లు పంచుకొని చాలా ప్రశాంతమైన వాతావరణంతో మరి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో మరి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి మరి 7 మండలాల్ని మనం కలుపుకోవడం తీసుకోవడం జరిగింది. అది చాలా ఆటంకం అని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ మరి ఆ పోలవరం ప్రాజెక్టుని నిర్మించడంలో చాలా వైఫల్యం చెందాయి. అది కేంద్రం పూర్తిగా 100కు 100 పాళ్ళు అక్కడ మనకు పోలవరం నుంచి ఇస్తుంది. కేంద్రం పెద్ద ఎత్తున మన విభజిత ఆంధ్రప్రదేశ్కి చాలా సహాయ సహకారాలు ఏ రంగంలో చూసినా కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, మరి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా రోడ్ల నిర్మాణం కానీ, మరి దర్దాపుగా ఈ విభజిత ఆంధ్రప్రదేశ్కి మరి ప్రతి పేదవాడికి గూడు ఉండాలనేటువంటి లక్ష్యంతో 20 లక్షల ఇల్లు కేటాయించడం జరిగింది. అంతేకాదు, ఈరోజు గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనేటువంటి పథకం ప్రపంచంలోనే అతి పెద్ద పథకం. కరోనా కష్టకాలం నుంచి ప్రతి పేదవాడికి ఆహారం అందాలి, ఎవరు కూడా ఆకలితోటి అలమటించకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రతి పేదవాడికి ఈరోజు మరి ప్రతి ఒక్కరికి కూడా 5 కేజీలు రైస్ ఇవ్వడం అయితేనేమి ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధిలో ప్రధాన భూమిక కేంద్ర ప్రభుత్వం పోషిస్తూ ఉంది.
రాబోయే 2024 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు మీకు కేటాయించబోతున్నారని మీరు భావిస్తున్నారు?
ఇది మిత్రులు మంచి క్వశ్చన్ అడిగారు, కానీ మరి ఇది మా స్థాయిలో లేనటువంటిది. మాకున్నటువంటి సమాచారం మేరకు, మాకున్నటువంటి విషయ పరిజ్ఞానం మేరకు, మాకు ఈ పొత్తులతోటి ఎటువంటి సంబంధం లేకుండా గ్రౌండ్ లెవెల్లో పార్టీని పటిష్టం చేయమని చెప్పేసి మరి మాకు దర్శి నియోజకవర్గం నుంచి కూడా మరి పోటీలో ఉండేదానికి పేర్లు తీసుకోవడం జరిగింది. అందులో నేను కూడా అప్లై చేసుకోవడం జరిగింది. మరి పార్టీ పటిష్టమైన మా దృష్టి ఉంది తప్ప పొత్తులు అనేది అది జాతీయ స్థాయిలో తీసుకోవాల్సిన నిర్ణయం.
కెమెరామ్యాన్ జానీతో షుకూర్, సుమన్ టీవీ, దర్శి.